Unsure of your dream, study abroad destination, clear your doubts. Videsh Consult. Call nine six seven six five zero two eight eight eight.
ఏం డ్రైవర్ బాబు, కారులోంచి అమ్మ స్పీడ్గా దిగారు, మీకంటే స్పీడ్గా అమ్మగారు లోపలికి వెళ్ళారు. ఏంటి స్వీట్ లాంటి కాపురంలో కారం చల్లడానికా?
హలో మిస్టర్, పెద్దవాళ్ళ విషయాల్లో తలదూర్చొద్దు.
ఓహో,
వంటవాడి వంటవాడి రేంజ్ లోనే ఉండు.
రే నువ్వు డ్రైవర్ ఏమో కానీ నేను వంటోండి కాదురా, ఈ ఇంటోండి. ఎవరెవరు ఎలా మంటలు పెడుతున్నారో నేను చూస్తున్నాను రా.
ఓహో, వీడికి మామూలు టచ్ ఇస్తే కుదరదు, టైటానిక్ టచ్ ఇవ్వాల్సిందే.
ఇది వంటటానికి టచ్ రా, టైటానిక్ టచ్, టైటానిక్.
ఇప్పుడు ఏంటి లాభం ఏమిటి తల్లి? నేను ఎప్పుడో చెప్పాను ఆ ఎర్రతోలి పిల్ల నీ కొంప ముంచుతుంది అని. నా మాట విన్నావా? వాళ్ళిద్దరు స్నేహితులు మమ్మీ అంటే నా మాట కొట్టి పారేశావు. ఇప్పటికైనా మించిపోయిందేం లేదు. కౌగిలింత వరకు వచ్చిన వాళ్ళ వ్యవహారం కాపురం పెట్టేంత వరకు తావేవ్వకుండా జాగ్రత్త పడు.
అల్లుడు గారు రాత్రి ఇంటికి ఆలస్యంగా వచ్చారు అంటే వాళ్ళిద్దరు ఎక్కడ గడిపారో ఏమిటో.
మీ ఆయన లేవగానే నిలదీసి అడుగు. ఏడిస్తే మగాళ్ళు లొంగరు, ఎదిరించాలి. అప్పుడే మన దారిలోకి వస్తారు. అర్థమైందా?
అమ్మగారు ఐడియా గొప్పగానే ఉంది కానీ లోగడ ఇలాగే అనుకుని మా ఆవిడ నన్ను ఎదిరిస్తే గోప గుయ్యం అనిపించి విడాకులు ఇచ్చేశాను.
ఆ
టోటల్గా మ్యాటర్ రివర్స్ అయిపోద్దాం ఆలోచించండి.
షటప్, నీ పని నువ్వు చూసుకో.
నేను అదే అంటున్నాను అమ్మగారు, ఎవరి పనాలు చూసుకోవడం మంచిదే, లేకపోతే బతుకు పాసెట్టేసిన బిర్యానీ అయిపోద్ది.
Shanti, coffee. Good morning. Sorry Shanti, రాత్రి వచ్చేసరికి నువ్వు నిద్రపోయావు. ఇంకా లేపడం ఎందుకులే అని నేను పడుకుని పోయాను. నిన్న రాత్రి బాగా లేట్ అయిపోయింది
ఎందుకు లేట్ అవదు? ఆడిటర్స్తో మీటింగ్ కదా, ఆ లెక్కలు డొక్కలు చూసుకోవడానికి ఆ మాత్రం లేట్ అవుతుందని నేను అనుకున్నా.
అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. లాస్ట్ మినిట్లో ఆడిటర్స్ ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయింది.
అయినా పాపం మీరు ఫంక్షన్కి రాలేకపోయారు. ఓ, వర్షం వచ్చింది కదూ, వర్షంలో తడుస్తూ కౌగిలించుకోవడం మీకు ఇష్టం కదా. ఏ ఫ్రెండ్ కౌగిట్లోనో ఇరుక్కుపోయి ఉంటారు.
ఏమిటి శాంతి, ఏమిటి అర్థం లేని మాటలు?
మీ నడి రోడ్డు భాగవతం చూశానులేండి.
ఓ అదే, పాపం అనిత రాత్రి వాళ్ళ ఆయనతో గొడవపడి ఇంట్లోంచి బయటకు వచ్చేసింది. సరిగ్గా అదే సమయానికి నాకు ఆడిటింగ్ క్యాన్సిల్ అయ్యి నీతో పాటు ఫంక్షన్కి వద్దామని ఇంటికి వస్తుంటే దారిలో ఎదురుపడింది. తన బాధంతా చెప్పుకుంది. నేను ఓదార్స్తుంటే,
ఓదార్చాలంటే మరీ అంత గట్టిగా కౌగిలించుకుని ఓదార్చాలని నాకు తెలీదు.
ఏం శాంతి అలా మాట్లాడతావు?
అవునండి, నేను మాట్లాడింది తప్పే. ఆవిడ గారు మీరు క్లోజ్ ఫ్రెండ్స్, మీకు ఆవిడకి మధ్య చాలా ఉంటాయి. అవన్నీ మీరు నాకు చెప్పవద్దు, నేను విన్నవద్దు.
అరే విజయ్, అంతా విన్నాను రా.
నాన్న విన్నావా?
దీనికి అంతటికి కారణం అనిత.
అనిత అంటే అనితో ఫ్రెండ్షిప్ మానేయమంటావా?
శశ, అలా ఎందుకంటాను? మీ భార్యాభర్తల మధ్య ఇలాంటి అపార్థాలు రాకుండా ఉండాలంటే ఆ ప్రకాష్కి నాకు చెప్పి వాళ్ళిద్దరిని ఒకటిగా చేయాలి.
లేదు నాన్న, ఆ ప్రకాష్ గారు ఉత్తర రోగ్. పైగా నేను వాడి దగ్గరికి వెళ్ళటం అనితకి ఏమాత్రం ఇష్టం లేదు.
నువ్వు వెళ్ళొద్దు, వెళ్ళి ఆవేశపడతావు, మళ్ళీ గొడవలు వస్తాయి. పెద్దవాడిని నేను ఉన్నాను కదా, ఎలా సగదిద్దారో నాకు వదిలేస్తాయి.
ప్రకాష్, నువ్వంటే చాలా జలస్గా ఉందిరా నాకు.
ఏరా, ఎందుకని?
అమ్మాయిలకి నువ్వంటే క్రేజ్, అంతా నీవంటే పడతారు ఎందుకురా?
కచ్చాక్. ఎందుకో తెలుసా? Because I'm the number one photographer. That's my style. కచ్చాక్.
ఎవడ్రా వాడు?
ఆ విజయ్ గాడు లేడు, వాడి బాబురా ధర్మసూత్రాలు వల్లించడానికి వచ్చాడేమో.
బాబు ప్రకాష్,
what what నీ కొడుకు నా కాలర్ పట్టుకున్నాడు, నువ్వు కాళ్ళు పట్టుకోవడానికి వచ్చావా?
అనిత కాపురం చక్కపట్టానికి నీ కాళ్ళు పట్టుకోమన్నా పట్టుకుంటాను. అనిత చిన్నప్పటి నుంచి నాకు తెలుసు, చాలా మంచి పిల్ల బాబు.
ఎరా, బాయ్ ఫ్రెండ్ చేత మొగుడిని కొట్టించిన పిల్ల మంచి పిల్ల అంటావా?
అది మా విజయ్ తప్పు బాబు, ఆవేశపడి నేను కొట్టాడు. అందులో అనిత ప్రమేయం ఏమీ లేదు. మా వారి తరపు నేను క్షమాపణ కోరుకుంటున్నాను. దయచేసి అనితని ఇంటికి తీసుకెళ్ళు.
ఏ stop talking nonsense, shut up. ఎరా, ఇంకోడు పెళ్ళంతో తినడం తప్పుని కొడుకు చెప్పడం పోయి నా క్లాస్ పిక్తాడేంట్రా ముసలోడు?
అయ్యా, కాయకి ఎక్కడైనా పుచ్చుంటే అంతవరకు కోసేసి వాడుకోవచ్చు. పూర్తిగా పుచ్చిపోతే మున్సిపాలిటీ తోటలో పారేయడం తప్ప మనం ఏం చేయలేం. ఇది ఆ టైప్ కేసే.
Shut up! ఏ ఓల్డ్ మ్యాన్, అసలు ఆ విజయ్కి నీకు అమ్మాయిల్ని వెనకేసు రావడం తప్ప వేరే పనేం లేదా? అవును, అసలు నువ్వు ఆ విజయ్కి తండ్రివా, అమ్మాయిల్ని తాచే బ్రోకర్వా?
నార్మల్, అసలు ఇలాంటి వెధవ ఫ్రెండ్ అవటం వల్లే ప్రకాష్ చెడిపోయాడు రా.
ఏం కూసావురా నన్ను ముసలి నక్క?
మా నాన్న మీద చేయి చేసుకుంటావురా? నేను ఇక్కడ నరికి పోగులు పెడతాను రాస్కల్.
విజయ్, విజయ్ ఊరుకో.
How dare you, నా ఫ్రెండ్ని కొడతావా?
అంటే ఫ్రెండా? ఫ్రెండ్కు స్పెల్లింగ్ తెలియని నీకు ఈ లఫంగడు ఫ్రెండ్. నీకంత డెకరేషన్ లేదు. నువ్వేదో మనిషి అనుకుని నీతో మాట్లాడడానికి వచ్చారు మా నాన్నగారు. నువ్వు బురదలో దొల్లే జంతువు అని, నీ దగ్గరకు వస్తే తన మీద బురద పడుతుందని ఇప్పుడే తెలిసొచ్చింది ఆయనకి. షేమానియో. రండనా,
కచ్చాక్.
మనం కళ్ళతో చూసినవన్నీ నిజం కాదమ్మా. ఒక్కోసారి మన కళ్ళు కూడా మనల్ని మోసం చేస్తుంటాయి.
నేను నమ్మను.
నమ్మవా? ఒక్కసారి అలా దూరంగా చూడు, అక్కడ ఆకాశం నేల కలిసిపోయినట్టు కనిపిస్తోందా?
కనిపిస్తుంది.
కానీ కలవు కదా. అంటే మన కళ్ళు మనల్ని మోసం చేస్తున్నాయనే అర్థం.
అవును.
నువ్వు చూసిన సంఘటన కూడా అలాంటిదే అయి ఉంటుంది. అనవసరంగా అల్లుడు గారిని అపార్థం చేసుకోకు. చక్కటి కాపురం పాడు చేసుకోవద్దు. వెళ్ళి అల్లుడు గారిని క్షమాపణ అడుగు. నా మాట విను.
May come in? I'm so sorry.
Decoration జారిపోతుంది, ఎవరైనా చూస్తారు.
నా మీద కోపం పోయిందా? జరిగిందంతా మర్చిపోతారు కదూ?
మర్చిపోతాను.
ప్రామిస్?
పాపా పాపా, ఏంటి బొమ్మలో పుట్టబోయే నీ బిడ్డ ఎలా ఉంటాడో చూసుకుంటున్నావా? ఎందుకమ్మా ఓ ఫుల్ బాటిల్ నాకు ఇచ్చావనుకో, తప్పటి అడుగులతో ముద్దు మాటలతో పుట్టబోయే నీ బిడ్డ ఎలా ఉంటాడో కళ్ళ కట్టినట్టు చూపించేద్దాం. ఏంటి రెస్పాన్స్ లేదు? లీనమైపోయావా? మరి నేనేమైపోను? భగవంతుడు బాట్లు అనేక రూపాల్లో కనిపిస్తారంట. ప్రస్తుతం ఈ కప్పే నాకు బాటిలా కనిపిస్తాను.
నాన్న ఆగు, దాన్ని మాత్రం అమ్మడానికి నేను ఒప్పుకోను.
తప్పమ్మా, దేని మీద మమకారం పెంచుకోకూడదు. మందు మీద మమకారం పెంచుకోవడం వల్ల నన్ను చూడు, ఇంట్లో ఉన్నవన్నీ అమ్మేసుకుంటున్నానా? వద్దమ్మా నా మాటను. మందంటే మనలో కలిసిపోతుంది, కప్పు మొక్కలైపోతుంది. ఏది శాశ్వతంగా.
I love you dear. One sec. Hello, నేను విజయని మాట్లాడుతున్నాను.
బాబు, అనితమ్మ గారిని ఆ తాగుబో సచ్చినోడు తోసేశాడు.
ఏమైంది?
అమ్మగారు కింద పడిపోయారు, బాధతో మెలికలు తిరిగిపోతున్నారు.
ఓ my God,
నాకు చాలా భయంగా ఉంది బాబు, మీరు తొందరగా రండి బాబు.
నేను వెంటనే బయలుదేరి వచ్చేస్తాను.
ఈ టైంలో ఎక్కడికండి?
అనిత కింద పడిపోయిందంట, నేను వెంటనే దగ్గరుండి హాస్పిటల్కి తీసుకెళ్ళాలి.
వేరే ఎవరైనా తీసుకెళ్తారండి, ఇప్పుడు మీరు వెళ్ళొద్దు please please.
Don't be silly, అర్థం లేకుండా మాట్లాడుకో. డాక్టర్, అనితకి
Nothing to worry. కాలికి దెబ్బ తగిలింది కాబట్టి పర్వాలేదు. అదే కడుపుకు తగిలుంటే అబార్షన్ అయి ఉండేది.
thank God.
Anyhow she lucky. చూడండి, నెలలు నిండుతున్న కొద్దీ మీరు మీ
She's my friend doctor.
అలాగా పెయిన్ ఎక్కువగా ఉంటే ఈ టాబ్లెట్స్ వాడండి.
అలాగే డాక్టర్.
ఇంత చిన్న దెబ్బకి అంత ఇదైపోతావేంటి విజయ్?
చిన్నదేం కాదు, జరగకూడదు జరుగుంటే చాలా పెద్ద అయ్యేది.
నువ్వు ఉన్నావుగా.
సర్లే, డాక్టర్ ఏం చెప్పారు తెలుసా? నువ్వు పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకుని మనసు పాడు చేసుకోవద్దని, ఎప్పుడు సరదాగా ఉత్సాహంగా ఉండాలని, కష్టమైన పనులు ఏమీ చేయకూడదని, బాగా రెస్ట్ తీసుకోవాలని, సమయానికి మందులు వేసుకోవాలని, మంచి ఆహారం తీసుకోవాలని, జ్యూసెస్ తాగాలని, ఎక్సర్సైజ్ చేయాలని.
ఇవన్నీ డాక్టర్ గారు చెప్పుండరు, నువ్వే కావాలని చెప్తున్నావు కదా.
అఫ్ కోర్స్, ఇందులో డాక్టర్ చెప్పిన కొన్ని, నేను కల్పించి చెప్పిన కొన్ని. ఈ డెకరేషన్ అంతా ఎందుకో తెలుసా? నా కొత్త ఫ్రెండ్ కోసం.
కొత్త కొత్త ఫ్రెండా? నేను కాకుండా?
ప్రస్తుతం నీ కడుపులో రెస్ట్ తీసుకుంటున్నాడు. రేపు వాడు బయటకు వచ్చాక నా చెవి పట్టుకుని, ఎరా భడవా, మా అమ్మ నీ బెస్ట్ ఫ్రెండ్ అంటావే, మరి తను ఎలాగైనా చూసుకోవటం, నువ్వు చేసిన తప్పు శిక్ష ఉండో తెలుసా? నేను నీ బట్టల మీద ఆ తర్వాత నీ మీద <clears throat> పోసేస్తాను అన్నాడు అనుకో, ఆ అత్తరు సువాసనలకి ఆ గుహాళింపులకి నేనేమైపోవాలి, నా బట్టలేమైపోవాలి. కాబట్టి అమ్ముడు, నా లిటిల్ ఫ్రెండ్ కోసం ఇక్కడి నుంచి నువ్వు నా మాట వినాలి, తప్పదు. ఓకే?
విజయ్, నువ్వు నా తోడు లేకపోతే నేనేమైపోయేదాన్ను. నీ ప్రేమ అభిమానం చూస్తుంటే నాకేమనిపిస్తుందో తెలుసా? మళ్ళీ జన్మంటూ ఉంటే నీ కడుపున పుచ్చి పాపాయిని పుట్టాలనిపిస్తుంది. ఇంతకంటే ఎలా చెప్పాలో.
ఏ ఊరుకో. ఏ no no, what is this? చీ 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 చీ. మా అనిత ఎప్పుడు ఇదొకటి అనితలాగే సరదాగా హుషారుగా అల్లరి చేస్తూ గోల్ చేస్తూ ఉండాలి. ఓకే? ఏ come on, cheer up. That's good. Come on, let's go.
రా తల్లి రా, అల్లుడితో చెప్పకుండా అలిగొచ్చేసావా? చాలా మంచి పని చేశావు. నా కడుపున పుట్టినందుకు నేను గర్వపడుతున్నాను.
దానికి కారకుండైనందుకు నేను సిగ్గుపడుతున్నాను. ఆడపిల్ల అలిగి అత్తవారింటి నుండి వచ్చేస్తే నాలుగు మంచి మాటలు చెప్పి పంపించాల్సింది పోయి వెనకేసుకొస్తావా వేరి పెనుగా అన్నాడు సుబ్బాయమ్మ భర్త తన భార్యతో.
Shanti, Shanti.
అల్లుడు గారా, రండి రండి.
ఏమిటి శాంతి, మాట మాత్రమే చెప్పకుండా వచ్చేసావు?
మాట వినని మనిషితో చెప్పి రావాల్సిన అవసరం నాకు లేదు.
సర్లే, పద ఇంటికి.
ఏ ఇంటికి?
మన ఇంటికి.
ఇల్లాలి మాటకు విలువలేని ఆ ఇల్లు దాని ఇల్లు ఎలా అవుతుంది?
మీరు ఆపుతారా? శాంతి, నువ్వు చిన్న విషయాన్ని పెద్ద విషయం చేస్తున్నావు.
చిన్న విషయమా? ఇది చిన్న విషయమా? పెళ్లిలో అది మీతో రాసుకు పూసుకు తిరుగుతుంటే చిన్న విషయమని సరిపెట్టుకున్నాను. నట్టి నడి బజార్లో మీరు దాన్ని కౌగులించుకుని ఓదారుస్తున్నానని చెప్తే చిన్న విషయమని సర్ది చెప్తున్నాను. ఇప్పుడు నా కౌగులి కంటే దాని లోగిలే ముఖ్యం అనుకోవడం చిన్న విషయమని నేను అనుకోవట్లేదు.
శాంతి, ఆ రోజు నాతో సిడ్నీ షెల్డన్, జెఫ్రీ ఆర్చర్స్ నవలు చదివేదాన్ని, ఆ మాత్రం నాకు తెలియదా అన్నావు. అంతంతలా పుస్తకాలు చదవడం కాదు, మనుషులను చదవాలి, వాళ్ళ మనసుల్ని అర్థం చేసుకోవాలి. బయలుదేరు.
అబ్బో, ఇప్పటికే నిన్ను నీ ఫ్రెండ్ని ఎక్కువగా అర్థం చేసుకున్నావు.
అందుకేనేంటి చాలా ఎక్కువగా మాట్లాడుతున్నారు.
ఏమిటి ఎక్కువ?
ఆపండి, ఇది మా మొగుడు పెళ్ళాల మధ్య సమస్య, మీరు అనవసరంగా జోక్యం చేసుకోకండి.
ఇప్పుడు సమగా ఉందా?
శాంతి, ఇంతకీ నువ్వు ఇంటికి వస్తావా రావా?
వస్తాను, కానీ ఒక కండిషన్ మీద అయితేనే వస్తాను. ఇక మీరు అనితింటికి వెళ్ళకూడదు, తనతో మాట్లాడకూడదు. అంతేకాదు, మీ ఆ ఫ్రెండ్షిప్ ఆడ ఫ్రెండ్షిప్ పర్మనెంట్ గా కట్ చేసుకుంటేనే వస్తాను.
శాంతి, మీరిద్దరూ నాకు రెండు కళ్ళు లాంటి వాళ్ళు. అందులో కన్ను పొడి చేసుకోమంటే ఎలా?
ఇవాళ రెండు కళ్ళు అంటారు, రేపు రెండు ఇళ్ళు అనరని ఏంటి గ్యారంటీ?
ఆహా, అయితే ఫైనల్గా చెప్తాను విను. అనిత నాకు ఫ్రెండ్. నేను తనతో మాట్లాడతాను, తన ఇంటికి వెళ్తాను, తన బాగోగులు చూస్తాను. నీకు ఇష్టమైతే నాతో రా, లేకపోతే
మీకు మీ ప్రత్యేకమైన ఫ్రెండ్ మీద, ప్రత్యేకమైన ఫ్రెండ్షిప్ మీద మోసు తగ్గి పెళ్ళం కావాల్సి వచ్చి నా కాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడే నేను వస్తాను.
ఛా, నీకు అంత డెకరేషన్ లేదు. పవిత్రమైన స్నేహానికి అర్థం తెలుసుకుని భర్త లేని ఆడదాని బతుక్కి అర్థం లేదని గ్రహించి నువ్వే వచ్చి నా కాళ్ళు పట్టుకుంటావు. Mind it.
ఇది అలోపతి, ఇది హోమియోపతి, ఇది ఆయుర్వేదం, ఇది యునాని మందు.
ఏమిటివి?
Complan, Bournvita, Horlicks.
ఇవన్నీ ఎందుకు? నాతో షాప్ ఓపెన్ చేయిస్తారా?
అయ్యో, షాప్ ఓపెన్ చేయడం కోసం కాదమ్మా, విజయ్కి నీ పట్ల ఉన్న ప్రేమాభిమానాలు ప్రదర్శించడం కోసం ఇవన్నీ కొన్నాడు.
విజయ్, ఏంటిది? నీకేమైనా మతిపోయిందా?
శ్రీమతితో గొడవపడిన ఏ మొగుడికైనా మతి ఉంటుందా?
శ్రీమతితో గొడవ పడ్డావా? ఎందుకు?
గొడవ? అదేం కాదు, వాడు మాటేం పట్టించుకోకు.
నేను నమ్మను, నువ్వేదో దాస్తున్నావు.
డైట్.
హరి, నువ్వు చెప్పు.
అబే వాడికేం తెలుసు, నేను చెప్తాగా. ఈవేళ పొద్దునే నేను టిఫిన్ తిందామని పెళ్ళామా పెళ్ళామా నాకు పెసరట్ వేసి పెట్టు అన్నాను. తనేమో ఇంటైనా ఇంటైనా నేను ఇడ్లీ చేసి పెడతాను అంది. నేను పెసరట్ అని తను ఇడ్లీ అని ఇద్దరు చిన్న గొడవ పడ్డాం.
అంతే కదా?
అంతే అంతే కదరా?
అంతే అనుకుంటా.
అంతే.
నేను ఇంకా ఏదో పెద్ద గొడవని కంగారు పడ్డాను.
Anitha, నీ చేత్తోటి ఓ మంచి strong coffee.
One minute.
Thank you. నీకు నేను ఇస్తాను కదరా, ఏంట్రా కూస్తున్నావు?
ఏం చేయను విజయ్, హరిశ్చంద్రుడు పూనాడు.
అనిత ఉత్తమ మనిషి కాదు, ప్రెగ్నెంట్.
అవును,
అసలే తన ప్రాబ్లమ్స్ తనకున్నాయి, పైగా మన ప్రాబ్లమ్స్ కూడా చెప్పి వరీ చేయాలా?
అబ్బో,
తన డెలివరీ అయ్యేంత వరకు తను సంతోషంగా ఉంచడం మన రెస్పాన్సిబిలిటీ.
అలాగే.
ఇక మీద మన ఇంటి గొడవలు చెప్పావో
Vijay, coffee ready.
Thank you. Anitha, ఈ మధ్య నువ్వు పెయింటింగ్స్ వేయడం మానేశావు. డెలివరీ అయ్యేంత వరకు బాబును ఊహించుకుంటూ ముద్దొచ్చే పిల్లల బొమ్మలు పెయింట్ చేసావనుకో, చాలా బాగుంటుంది.
అలాగే విజయ్.
ఆ త్వరలో ఆల్ ఇండియా పెయింటింగ్ కాంపిటీషన్ జరగబోతుంది. అందులో నువ్వు కూడా పార్టిసిపేట్ చేసావనుకో, అవార్డు నీకు గ్యారంటీ.
నిజంగా?
నీకు అవార్డు రావాలంటే ఒక చిన్న ఉపాయం ఉంది.
ఏమిటిది?
ఏముంది, నన్ను బాలకృష్ణుడిగా ఊహించుకుని చిత్ర విచిత్రంగా ఒక బొమ్మ గీయి. అదేమిటో అర్థం కాక మోడర్న్ ఆర్ట్ అనుకుని నీకు ఫస్ట్ ప్రైజ్ ఇస్తాను.
<laughs>
మన కష్టాలు.
సరే ముయ్, కాఫీ తీసుకో.
అయ్యగారు, కోడలు గారు ఇంటి నుంచి వెళ్ళిపోయినాక పదార్థాలు అన్నీ ఖాళీ అయిపోయిన గిన్నెలాగా ఇల్లంతా బోసిపోయిందండి. అవునండి, అబ్బాయి గారు కోడలు గారు ఎప్పటికైనా పాలు పంచదారలాగా కలుస్తారంటరా?
అందుకేరా భయంకరమైన కుట్ర పంతున్నాను.
ఆహా,
నువ్వు వెళ్ళి కారులో పెట్టేసి.
అలాగే సార్.
అరే నాన్న, నువ్వు ఒకసారి మీ మామగారి ఇంటికి వెళ్ళి రావాలిరా.
ఏంటన్నా?
ఏంట్రా అలా మౌనంగా ఉండిపోయావు? ఏం మాట్లాడమే?
ఒకసారి నన్ను కాదనుకుని వెళ్ళిపోయిన తర్వాత శాంతి నాకు పెళ్ళాం కాదు, వాళ్ళ నాన్న నాకు మామ కాడు.
ఓన్లీ మీ మామగారు కాదు, నా ఫ్రెండు. ఒకసారి మా ఇంటికి వెళ్ళి రావాలి.
ఎందుకు?
ఎందుకంటే మీ పెళ్ళైన తర్వాత మీ ఇద్దరం కలిసి ఓ చిన్న వ్యాపారం పెట్టాం కదా. ఇప్పుడు మీరిద్దరు విడిపోయారు, మేము కూడా విడిపోవాలనుకుంటున్నాం. అందుకని ఈ డాక్యుమెంట్స్ మీద ఆయన సంతకం పెట్టించురా.
ఈ మాత్రం దానికి నేనెందుకు? మళ్ళీ పంపించు.
నువ్వు వెళ్తే తప్పేంటి నాన్న?
నేను వెళ్ళాలని రూల్ ఏంటి నాన్న?
నాన్న నువ్వెందుకు వెళ్ళనంటున్నావో నాకు అర్థమైందే నాన్న.
ఏంటి నాన్న నీకు అర్థమైంది వంకాయ్?
ఆ అక్కడికి వెళ్ళంగానే చమక్కుమని ఈయన గారి పెళ్ళాం కనపడుతుంది. దాంతో వీడి గుండె ఢమక్కుమని కొట్టుకుంటుంది. ఆవిడేమో ఊ అని ఓ లుక్కేస్తుంది. దాంతో వీడు ఊ అని జారి బెండ్ అయిపోతాడు. దాంతో
కొంచెం డెకరేషన్ ఎక్కువ అవుతుంది, తగ్గిస్తావా? ఆడు ఊ అని లుక్ వేస్తే ఊ అని జారిపోవడానికి నేను నీలా వీకేం కాదు, స్ట్రాంగ్ will power ఉన్నవాడిని, అంత తేలిగ్గా బెండ్ కాను.
అయితే వెళ్ళి సంతకం పెట్టించుకురా నాన్న.
అలాగే నాన్న.
అది అదిగో ఇక్కడి నుంచే బెండ్ అయిపోతున్నావు నాన్న.
నో,
అది శబాష్, ఇప్పుడు వెళ్ళు.
అలాగే అలాగే.
మనం అనుకున్నట్టు ఆ పేపర్లన్నీ ఇచ్చి పంపించావా? సర్లే, అవి డాక్యుమెంట్లు కాదు విడాకుల పత్రాలు అని అమ్మాయి బెదిరిపోయేట్టు నేను చేస్తాను. కానీ నాకు చెప్పావు కదరా, నేను చూసుకుంటా, నువ్వు పెట్టేయ్.
వెరీ గుడ్, ఉంటా.
అల్లుడు గారు వచ్చారట్టుంది. ఒరే చంటి, ఎవరో వచ్చారు.
నమస్కారం అండి, రండి రండి. అయ్యగారు, మీ అల్లుడు గారు వచ్చారండి. ఏంటి సార్?
ఎవరొచ్చారని చెప్పావు?
మీ అల్లుడు గారు వచ్చారని చెప్పారండి.
అల్లుడు గారు కాదు, మీ అయ్యగారి ఫ్రెండ్ గారి అబ్బాయి గారు వచ్చారని చెప్పు.
అలాగే అల్లుడు గారు వచ్చారండి.
ఏం చెప్తావు? గుడ్.
ఏమిటి బాబు ఇలా వచ్చావు? చేతిలో ఆ కాగితాలు ఏమిటి?
ఇలా కాగితాలతో వచ్చినందుకు నాకు బాధగానే ఉంది. వివాహం అనేది మనసుకు సంబంధించిన కాంట్రాక్ట్, వ్యాపారం అనేది మనీకి సంబంధించిన కాంట్రాక్ట్. వివాహ బంధంగా చెడిపోయేటట్టు ఉంది కాబట్టి ఫస్ట్ వ్యాపారం కాంట్రాక్ట్ రద్దు చేసుకుందాం అనుకుంటున్నారు మా నాన్నగారు. ఈ డాక్యుమెంట్స్ మీద సంతకాలు పెట్టండి.
బాబు, ఏవో చిన్న చిన్న గొడవలు జరిగినంత మాత్రాన, ఏవో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినంత మాత్రాన శాశ్వతంగా విడిపోవాలా?
అవునండి, విడిపోవడం కన్నా వేరే మార్గం లేదు.
సెకండ్ థాట్స్ ఏమి లేవా?
నో సెకండ్ థాట్స్, విడిపోక తప్పదు.
జీవితం ఒక ఆట బాబు. ఇందులో ఫైనల్స్, సెమీఫైనల్స్ అని రెండుంటాయి. పోనీ ఇవి సెమీఫైనల్స్ అనుకుందామా?
నో, ఇవే ఫైనల్.
ఇంకొక మ్యాచ్ ఏమి ఉండదా మహానుభావ?
ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ మ్యాచ్.
తదాస్తు గంట పడింది సార్.
చిన్నమై అపశకన పక్షి, ఇది ఏమైనా శుభకార్యం అనుకున్నావా? హలో
సుబ్బారావు, మావాడు వచ్చాడా?
మీ వాడు వచ్చాడు,
నానా, వ్యవహారం నాకు అప్ చెప్పావు కదా, నేను చూసుకుంటాను. మధ్యలో నీ ఫోన్ ఎందుకు?
నువ్వేమైనా బెడ్ అయిపోతున్నావేమోనని.
నేనే బెండ్ అవట్లేదు.
బెండయ్యే ఉన్నాడు already.
No no I'm straight.
సర్లేరా, కుర్రవాడు ఏదో ఆవేశంలో ఉంటే రక్త చెప్పాల్సింది పోయి నువ్వేంటి అసలు?
ఇక నచ్చ చెప్పడానికి ఇష్ట చెప్పడాలు ఏం లేవు. వాడు ఇచ్చిన పేపర్ మీద చచ్చిన సంతకం పెట్టి పంపించు. మావాడు ఏమైనా బెడ్ అవుతున్నాడా?
మీ వాడు బెండ్ అవుతున్నాడు, బెండ్ అవుతున్నాడు.
No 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 నేనే బెండ్ అవట్లేదు. సంతకాలు పెట్టకపోతే నీ ఫ్రెండ్ బెండు తీస్తా.
నిన్ను కాదనుకుని వెళ్ళిపోయి నీ పెళ్ళం ఏమంటుంది?
ఆ ఏమంటది, వ్యవహారం ఇంత దూరం వచ్చేసరికి కాళ్ళ కింద భూమి షేక్ అయి బేల చూపులు చూస్తుంది.
నువ్వేం బెడ్ అయిపోకురోయ్, నువ్వురా అలా గుర్తు తెచ్చుకుంటావు.
ఊరుకురా, లేకపోతే ఏంటి అర్థం లేకుండా మాడతావు? నేను బెండ్ అవడం ఏంటి? స్టిఫ్ గా ఉంటాను. కాకపోతే వాళ్ళ అమ్మాయి కాస్త డెకరేషన్ ఇస్తుంది.
రే సుబ్బారావు, ఎక్కడికి?
ఆ వస్తున్నా.
ఆ మూతి ఇక్కడ పెట్టి మాట్లాడండి.
ఏంట్రా ఏంట్రా ఏంటి ఫోన్లోని గొడవ?
ఇక మీద మన ఇద్దరి మధ్య బంధుత్వాలు కానీ భాగస్వామ్యాలు కానీ లేవని సంతకం పెట్టు.
రగ్గా
అవన్నీ నేను చెప్పాను నాన్న, నువ్వు ఫోన్ పెట్టాయి. కానివ్వండి.
ఏమిటో పిల్లల్ని కన్నావు కానీ వాళ్ళ తలరాతల్ని కన్నావా అని పిల్లని చూస్తే అలా, పిల్ల చూస్తే ఇలా.
దీని మీద కూడా, దీని మీద కూడా.
ఇక చాలేమో అల్లుడు గారు.
అరే
అల్లుడు గారు అంటే మిమ్మల్ని కూడా పిలుస్తాడేమో. ఇక చాలేమో నా ఫ్రెండ్ గారు అబ్బాయి గారు.
చాలదు, ఇప్పుడు సరిపోతుంది. Thanks. ఇక్కడి నుంచి మీకు మాకు, మీ ఇంటికి మా ఇంటికి, మీ మనుషులకి మా మనుషులకి సంబంధాలు కట్.
సంబంధాలు
పట్టు.
హలో, మీరిద్దరూ అన్న చెల్లెళ్ళ?
కాదు, ఫ్రెండ్స్.
ఫ్రెండ్సా? ఈ ఇంటికి ఇంట్లో వాళ్ళకి ఫ్రెండ్స్ అన్నా ఫ్రెండ్షిప్ అన్నా అర్థం తెలియదు. కాబట్టి నా మాట విని మీ ఫ్రెండ్షిప్ని ఈ రోజే కట్ చేసుకోండి. లేకపోతే పెద్ద అయ్యాక నాలా బాధపడాల్సి వస్తుంది.
ఏంటి సార్, మొగుడు పిల్లలు విడిపోతుంటే కలపడానికి ప్రయత్నం చేయాలి కానీ మీ ఫ్రెండ్ గారు అబ్బాయి గారు సంతకాలు చేయమన్నారు కదా అని విడాకుల మీద పసుపసు సంతకాలు చేసేస్తారా? అమ్మా,
ఫ్రెండ్ గారి అబ్బాయి గారు కాదు, అల్లుడు గారు.
అల్లుడు గారంటే ఆయన పీకుతారు, ఫ్రెండ్ గారు అబ్బాయి గారంటే మీరు పీకుతారు. నాకేం అర్థమైతే అవటం లేదు.
ఓరి పిచ్చి వెధవా, అల్లుడు గారు సంతకాలు పెట్టించుకుంది విడాకుల పత్రాల మీద కాదు, వ్యాపారంలో విడిపోయే పత్రాల మీద.
నిజంగానా? అంటే అవి బిజినెస్ డాక్యుమెంట్సేనా? అమ్మయ్యా.
అప్పుడే అంత రిలీఫ్ ఫీల్ కాకమ్మా. ఇవాళ వ్యాపారంలో విడిపోవటం కోసం వచ్చాడు, రేపొద్దున విడాకుల కోసం వస్తాడు. పంతాలు తగ్గించుకుంటే మంచిది.
వాళ్ళకి ఎంత పంట ఉంటే మనకు లేదా?
అసలు ఇదంతా నీ వల్లే వచ్చింది, పనికి మాలుందానా అన్నాడు సరళ తండ్రి తన భార్యతో. ఈ నవల్లో కావాలంటే చదువుకో.
అమ్మా, ఆ బొమ్మ చూస్తుంటే నీ బాధ ఏమిటో నాకు అర్థమైంది తల్లి. నీకు సీమంతం జరిపించలేదనేగా, నీకు సీమంతం జరిపించడానికి పైసా కూడా లేని ఈ దరిద్రుడిని క్షమించమ్మా.
నా దగ్గర డబ్బులు లేకపోతేనే నా బంగారు తల్లి, నీ బంగారు గాజులున్నాయిగా, వీటిని అమ్మేసి నీ సీమంతం ఘనంగా జరిపిస్తానమ్మా, ఘనంగా జరిపిస్తాను. అమ్మా, సీమంతానికి వచ్చిన వాళ్ళు భర్తే లేని నీకు సీమంతం ఏమిటని కొంతమంది, అసలు నీ భర్త ఏమయ్యాడు అని కొంతమంది అడిగి నిన్ను బాధ పెడతారు. అందుకని వద్దమ్మా, సీమంతం వద్దు వద్దు. దీన్ని కూడా అమ్మేసి ఎక్కడైనా సీమసారా తాగి ఏడుస్తూ బాధపడతా.
అనిత అంటే మీరే కదా? అవును. మీరు ఆర్టిస్ట్ కదా? అవును. మీరెవరు? మేము కస్తూరిబా మహిళా మండలి నుంచి వచ్చాం.
తోడు లేని ఆడవాళ్ళకి పండగలకి, పబ్బాలకి, నోములకి, సీమంతాలకి ఆత్మ బంధువులమై అన్నీ మేమే దగ్గరుండి జరిపిస్తాం.
మీకు సీమంతం జరిపించడానికి వచ్చాం. Thank you.
ఒకటి, రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, పది, పదిహేను, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై. ఆహా ఆ
అనిత, ఏమిటి డెకరేషన్ అంతా?
విజయ్ రారా. విజయ్, ఇవాళ నాకెంత సంతోషంగా ఉందో తెలుసా? జరగదనుకున్న సీమంతం ఎవరో మహిళా మండలి వాళ్ళు వచ్చి జరిపించారు.
గ్రేట్.
ఆ తర్వాత చెప్తాను, ముందు ఆశీర్వదించు.
Sure sure, God bless you.
మరి గంధం?
ఓ, నేను వస్తాను.
Thank you.
మంగళహారతి ఇచ్చి పాట కూడా పాడినా? జస్ట్ మినిట్, చేయడానికి వస్తాను.
ఆ.
అదేంటి, ఎందుకు ఏడుస్తున్నావు?
ఇది ఏడుపు కాదు, సంతోష తరంగాలు. నీ సీమంతం జరగడం కోసం, జరపడం కోసం విజయ్ చేసిన త్యాగాన్ని తలుచుకుంటే నా గుండె చెరువయ్యి ఓవర్ఫ్లో అవుతోంది. పదివేలు ఖర్చయితే అయ్యాయి, కానీ మీ అనుబంధాన్ని, ఆత్మీయతను చూడగలిగే అదృష్టం నాకు కలిగింది.
పదివేలు ఖర్చు అవడం ఏమిటి?
నీకెవరూ లేరని నీ సీమంతం చేయడం కోసం మహిళా మండలి వాళ్ళకి డబ్బులిచ్చి ఈ ఏర్పాట్లన్నీ చేశాడు విజయ్. హరిశ్చంద్ర, అనవసరంగా నోరు జారానే. ఈ విషయం విజయ్కి తెలిస్తే నన్ను కాటి కాపర్ని చేస్తాడే. అబ్బా!
అనిత, ఏయ్ ఏంటిది?
విజయ్, నీకు చేతులెత్తి దండం పెట్టాలో, నీ ఒళ్ళో పడుకుని ఏడవాలో నాకేమర్థం కావడం లేదు.
అనిత, ఏమైంది నీకు?
నా చిన్నప్పుడే మా అమ్మ చచ్చిపోయింది. అమ్మ ప్రేమ ఎలా ఉంటుందో కూడా నాకు తెలీదు. అమ్మ మనసుతో ఆలోచించి నాకు సీమంతం జరిపించిన నీలో నాకు అమ్మ కనిపిస్తోంది.
Anitha, no no no, relax. ఈ టైంలో నువ్వు అస్సలు కంటతడి పెట్టకూడదు.